అవకాశం వస్తే ఎప్పుడు మీనాక్షి నాయుడు, ఎప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి, మేమే ఉండాలా ఎమ్మెల్యేలు? మీరు ఉండరాదా? మీకు ఆ చైతన్య, మీకు మగతనం లేదా? గెలిపించుకోండి, గెలిపించాలి. గణేకల్ అనేది మేము రేపు కల్లా పగలు కొట్టినప్పుడు చూపిస్తే అంతా మేమనే పేరు మీకు వస్తుంది. ఎందుకంటే ఆయన వాల్మీకి అనే
మెహర్బానీ కోసం ఆయన డప్పు కొట్టడానికి మీరు ఆయన వదిలిపెట్టి అమాయకులైనటువంటి ప్రజలను అరెస్ట్ చేస్తున్నారే కానీ అసలు సిసలైనటువంటి మద్యం మాఫియా నడుపుతుంది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ముమ్మాటికి నిజమే అని ప్రజలందరూ చెప్తా ఉన్నారు. రోజు కూడా కూస్తున్నారు, రోజు నాకు వినతి పత్రాలు ఇస్తా ఉన్నారు. ఎమ్మెల్యే బారి నుంచి కాపాడండి అని చెప్పి ప్రజలంతా అడుగుతా ఉన్నారు. దీని మీద పోలీస్ చర్యలు ఉండాలి కదా. అయినా కంగారు పడద్దని మీకు అందరికీ చెప్తా ఉన్నా. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడని కదా ఈ రోజు ఆయన చేసే మద్యం వ్యాపారం అంతా పోలీసు వాళ్ళు కానీ, మద్యానికి సంబంధించిన పోలీసులు కానీ, ఎక్సైజ్ వాళ్ళు కానీ వదిలేశారు. ఏమి కంగారులా. ఇంకంత ఎంత చేసినా కూడా ఇంకొక 20 రోజులే. 20 రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అవుతా ఉన్నా. ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ అక్రమ మద్యాన్ని, అక్రమ సారాన్ని, అక్రమ బట్టీల్ని, వీటిలన్నింటినీ వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిరోధిస్తాం. కర్ణాటక నుంచి మద్యం రాకుండా అసలు సిసలైనటువంటి మంచి క్వాలిటీ మద్యాన్ని మీకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ముఖ్యమంత్రితో మాట్లాడి దాన్ని పూర్తిగా టెస్ట్ చేసి మీ ఆరోగ్యమే మాకు ముఖ్యమన్న ఉద్దేశంతో ఎవరైనా తాగుడు మానేయాలి. కానీ ఎవరైనా అరాకొరా కష్టం కొద్దీ తాగాలనిపిస్తే కూడా మంచి మద్యం మీకు అందుబాటులో ఉండే విధంగా తక్కువ ఖర్చుతో మంచి క్వాలిటీ మద్యం ఉండే విధంగా మీకు అమలు చేస్తానని హామీ ఇస్తా ఉన్నాను. నమస్కారం అమ్మలారా, అక్కలారా. నా పేరే పార్థసారథి వాల్మీకి. నా పేరులోనే వాల్మీకి ఉన్నాడు. చిన్నప్పటి నుంచి నా పేరును పార్థసారథి వాల్మీకిగా మార్చుకొని ఏ రోజుకైనా వాల్మీకుల స్థితిగతుల్ని, వాల్మీకుల జీవితాల్లో వెలుగు చూడాలనే లక్ష్యంతో ఎన్నోసార్లు ఉద్యమాలు చేసిన వాడిని. మీరందరూ చూసి ఉంటారు. 2019లో నేను కర్నూలు ఎంపీగా పోటీ చేసిన సందర్భంలో నరేంద్ర మోదీ గారు కర్నూలు వచ్చారు ప్రచారం కోసం. ఆ రోజు నరేంద్ర మోదీ గారికి చెప్పాను, కర్నూలు పార్లమెంట్ లో ఎక్కడైతే ఆయన పోటీ చేస్తా ఉన్నానో ఏ గ్రామానికి పోయినా సరే 50%, 70% మంది వాల్మీకులు కనిపిస్తా ఉన్నారండి. అత్యంత పేదవాళ్ళు, ఎటువంటి వృత్తి లేని వాళ్ళు కూలీలుగా, రైతు కూలీలుగా జీవితాన్ని లాగుతా ఉన్నారు.
చూపించాలి. గణేకల్ అనేది మేము రేపు కల్లా పగలు కొట్టినప్పుడు చూపిస్తే అంతా మేమనే పేరు మీకు వస్తుంది. ఎందుకంటే ఆయన వాల్మీకి అనే కాదు నేను చెప్పేది, ఇనురా నాయన, మన సైకిల్ గుర్తు పైన మన ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు. ఒక్క ఆదోన్లోనే కమలం గుర్తు పైన వాల్మీకి సోదరుడైన పార్థసారథి గారు పోటీ చేస్తున్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా వాళ్ళు ముగ్గురు త్రిమూర్తులు, వాళ్లే పెద్దోళ్ళు ఆ పార్టీలో. వాళ్ళ దగ్గర ఈయన చాలా చనువు ఉంది. 10 సంవత్సరాల నుంచి ఈయన కేంద్ర ప్రభుత్వంలో చాలా కమిటీల్లో సభ్యుడిగా ఉన్నాడు. కాబట్టి ఈయన్ని మనం గెలిపించుకుంటే ఈయన కేంద్ర నిధులు తీసుకొచ్చి మన 42 గ్రామాలు, 42 మున్సిపాలిటీ వార్డులో శాశ్వతంగా నీటి సమస్య అంటే ఇంకా 50 సంవత్సరాలు జనాభా పెరిగిన గ్రామాలు కానీ పట్టణంలో కానీ తాగునీటి సమస్య అనేది లేకుండా ప్రతిరోజు స్వచ్ఛమైన కుళాయి నీళ్లు ఇప్పించేది. కేంద్ర నిధులు తీసుకొచ్చి రోడ్లకు కానీ ప్రతి ఒక్క దానికి తెచ్చే అవకాశం ఉన్న వ్యక్తి. ఈ అవకాశం గతంలో ఎవరికీ లేదు. నాకు టికెట్ వచ్చి నన్ను మీరు ఎమ్మెల్యే ఎన్నుకున్నా ఈ వేదిక మీద ఉన్న అందరూ టికెట్ ప్రయత్నం చేసిన వాళ్లే. ఎవరికి వచ్చినా మమ్మల్ని గెలిపించినా మాకు ఇట్లా అవకాశం లేదు, ఈయనకొక్కడికే ఉంది. దయచేసి మన నియోజకవర్గంలో ఉన్న ఓటర్ మహాశయుల్లో 2 లక్షల చిల్లర 50,000 వరకు ఉంది. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే మీ సంఖ్య 2 లక్షలు ఉంది. మరి మీరు ఇంతమంది ఉన్నప్పుడు ఒకసారి మీకు అవకాశం వస్తే ఎప్పుడు మీనాక్షి నాయుడు, ఎప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి, మేమే ఉండాలా ఎమ్మెల్యేలు? మీరు ఉండరాదా? మీకు ఆ చైతన్యా? మీకు మగతనం లేదా? గెలిపించుకోండి, గెలిపించుకోండి. ఇట్లా అవకాశం మరి ఎప్పుడు రాదు. అందరూ కూడా ఆలోచించండి. ఈసారి మీరు ఓడగొట్టుకుంటే భవిష్యత్తులో ఏ పొలిటికల్ పార్టీ బీసీలకి మీకు టికెట్లు ఇవ్వరు. ఒక్కసారి ఆలోచించండి, మీ సత్తా ఏమనేది చూపించండి. పెద్ద తుంబళం మొదలుకొని పెద్ద అరవారం వరకు, పెద్దరికేరు మొదలుకొని చిన్న పెండేకల్ వరకు.
సాదాపురం మొదలుకొని ఇరుపాపురం వరకు ఆదోనిలో ఉన్న అన్ని ఏరియాలో ఉన్న బీసీ సోదరులు ఏకం కావాలి. మీ సత్తా ఏమనేది చూపించి ఇక మీదట ఎవరైనా ఓసీల ఆదోని నియోజకవర్గంలో నాతో సహా పోటీ చేయడానికి వెనుకడుగు వేయాలి. ఆ రకంగా మీరందరూ కూడా కష్టపడి మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా బీసీల సత్తా, ప్రతి వార్డులో కూడా బీసీల సత్తా అనేది చూపించాలి. చూపిస్తారని మీ ఉత్సాహం చూస్తే నాకు అర్థమైతా ఉంది.